కేబీఆర్ న్యూస్ కి స్వాగతం.
కేబీఆర్ న్యూస్ కి స్పందన స్పందించిన హైవే అధికారులు డ్రైనేజీ అద్వానం, హైవే మెయింటినెన్స్ నిర్లక్ష్యం అని కేబీఆర్ న్యూస్లో వచ్చిన వార్తకు స్పందించిన హైవే అధికారులు ఫ్లైఓవర్ పక్కనే సర్వీస్ రోడ్డును ఆనుకొని ఉన్న డ్రైనేజీని శుభ్రం చేసి మురికి నీరు పోయేలా చేశారు. ప్రస్తుతానికి నీరు పోయే మార్గం ఏర్పాటు చేసి హైవే అధికారులు ప్రజా సమస్యను పరిష్కరించారు. అయితే ఈ డ్రైనేజీ కృష్ణవేణి సెంటర్ పెద్ద కాలువ నుండి అండర్ పాస్ బ్రిడ్జికి చేరువలో ఉన్న పెద్ద కాలువ వరకు డ్రైనేజీలో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగిస్తే ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నారు.